హాయ్ అండి, welcome to Haripriya vlogs. మరొక టెంపుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చామండి. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ లక్ష్మీనరసింహస్వామి ఆలయం చాలా పురాతనమైందండి. అయితే ఇది శంషాబాద్లో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉందని తెలుసుకొని లాస్ట్ వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో తీసిన తర్వాత మాకు తెలిసింది ఇక్కడ మరొక లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉందని. అయితే మేము ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే ఈ ఆలయం రెండు వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగిన ఆలయం అండి. అయితే ఈ టెంపుల్కి ఇక్కడ దగ్గరలో ఉన్న కాలనీవాసులు వచ్చి అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది, పురాతనమైన టెంపుల్ కదా. ఇటు చూసుకున్నట్లయితే ఈ ఆలయం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇది చాలా పురాతనమైందని. ఇది చాలా శిథిల వ్యవస్థలో ఉంది. మనం అందరం ఏం చేస్తామంటే మన దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళమండి. అసలు ఎక్కడో దూరంగా ఉన్న టెంపుల్కి వెళ్తూ ఉంటాం. అది ఎంత దూరమైనా ఆలోచించకుండా ప్రతి ఆలయం దర్శనం చేసుకుంటాం. అంటే ఇందులో నా ఉద్దేశం ఏమిటంటే మీకు ఇలాంటి పురాతనమైన ఆలయాల గురించి తెలిసి ఉంటే ఇలాంటి ఆలయాలు పునరుద్ధరించడానికి సహాయం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే ఇది చాలా పురాతనమైన టెంపుల్ కాబట్టి అప్పట్లో కట్టిన జంట నాగుల విగ్రహం అండి. ఇంకా చిన్నగా పెట్టిర్రు అప్పట్లో, బాగుంది జంట నాగులు. ఇక్కడ పూజ చేసిర్రు, ఫ్రైడే కాబట్టి అభిషేకం చేసిన తర్వాత పూజ చేసి అలంకరించారు. ఇక్కడికి వస్తే మనకు శివుడు కనిపిస్తాడండి. శివునికి గుట్టంగా పూజ చేసి అలంకరించారు. అంటే ఇది అలంకరించక ముందు, తర్వాత మేము వీడియో తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ పూజ చేసి అలంకరించారు పంతులు గారు. ఇంకా ఇక్కడ హనుమాన్ వారు ఉన్నారు. ఇక్కడైతే టెంపుల్ ప్లాన్ అయితే ఇక్కడ పెట్టారండి గోడ పైన. అంటే ఇది మళ్ళీ టెంపుల్ కొత్తగా కట్టడానికి కావాల్సిన ప్లాన్ ఎక్కడ ఉంది. మేము లాస్ట్కు స్క్రీన్ షాట్ తీసి వీడియో చివరి అయితే పెడతాం, చూడండి. ఇంకా కంప్లీట్గా టెంపుల్ని అయితే చూడండి. ఇక్కడైతే తులసి అమ్మవారు అయితే చాలా పెద్దగా ఉందండి. తులసి చెట్టు చాలా పెద్దగా ఉంది. ఇంత హైట్లో నేను చూడడం ఫస్ట్ టైం. ఇంకా చుట్టుముట్టు టెంపుల్ని చూసుకుంటే పైన అయితే ఇట్లా వర్షం వస్తే వాటర్ పడేటట్టు ఉందండి. మొత్తం ఇక ఫ్రైడే కాబట్టి మొత్తం క్లీన్ చేసి టెంపుల్ మొత్తం క్లీన్గా పెట్టారు. బాగుంది టెంపుల్ అయితే చూడడానికి. పురాతనమైన టెంపుల్లే చాలా బాగుంటాయండి. అయితే ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే ఇది రెండు వందల ఏళ్ళ నాటి శిథిలావస్థలో ఉన్న ఆలయం కాబట్టి ఇది ఇంకా మనం ఈ రెండు వందల ఏళ్ళు చెప్పుకునే విధంగా అందరం కలిసి తీర్చిదిద్దితే బాగుంటుందని నా ఉద్దేశము ఈ వీడియోలో. ఇక్కడైతే ప్రతి సంవత్సరం లక్ష్మీనరసింహస్వామి జయంతి మరియు కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుందండి. కళ్యాణం అనంతరం అన్నదానం కూడా జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే మనం చెప్పుకున్నట్టయితే ఈ కాలనీ వాసులు అయితే ఈ ఆలయం పునరుద్ధరించడానికైతే ముందుకు వస్తున్నారు. వాళ్ళతో పాటు మీరు కూడా మీకు నచ్చిన సహాయంతో వస్తారని ఈ వీడియో తీయడం జరిగిందండి.
లక్ష్మీ నరసింహస్వామిని అలంకరణ చేసిన తర్వాత పూజ అవంతా చాలా బాగా జరిగినాయండి. లక్ష్మీ నరసింహస్వామిని మాతో పాటు మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి.
ఓం శ్రీ మహావిశ్రాజయ కలియ ప్రథమ పాదే జంబూద్వీపే వ్రతవర్షే వ్రతఖండే మేరు దక్షిణాదిద్భాగే స్వస్తి శ్రీ విశ్వవాసనామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే బహుళపక్షే అష్టమి తిథౌ లక్ష్మీవాసరే అశ్విని నక్షత్రే ఏవం గుణ విశేషణ విశిష్ట్యాం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజాంచ కరిష్యే.
ఈ పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీ ముందుకు అందుకే తెచ్చాను. ఇంకా మరికొన్ని టెంపుల్ వీడియోతో మీ ముందుకైతే వస్తామండి. అయితే ఈ టెంపుల్ గురించి మీ ఉద్దేశం ఏందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీ ఏరియాలో ఇలాంటి టెంపుల్స్ కనుక ఉంటే ఏ టెంపుల్ అయినా పర్లేదండి, మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే ఇంకా ఆ టెంపుల్ వీడియో మీ ముందుకు తీసుకొస్తామండి. అయితే మేము ఇందాక టెంపుల్ లోపల వీడియో మాత్రం చూపించాము. టెంపుల్ బయట గుట్టంగా చూడండి, టెంపుల్ ఎంత పురాతనమైందో. అయితే గోడలు గుట్టంగా చాలా పాతయండి. అంటే రెండు వందల ఏళ్ళ నాటిదంటే ఎంత పాతగైతాయో ఆలోచించండి. అయితే ఈ చుట్టుపక్కల మొత్తం ఇది టెంపుల్కి సంబంధించిన స్థలం అండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఈ పురాతనమైన ఆలయం గురించి మరికొంతమందికి తెలియాలంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.